സ്വാമിയേ ശരണു ശരണു അയ്യപ്പ അയ്യപ്പരണു ശരണു അയ്യപ്പ സ്വാമിയേ ശരണു ശരണു അയ്യപ്പ അയ്യപ്പരണു ശരണു അയ്യപ്പ മുനി ദയോ ദേവ ആലിസാരയ ದೀನರ ಶರಣರ ರುದರನವಾ ಮುನಿದೆಯೋ ದೇವಾ ಆಲಿಸಲಾರ ದೀನರ ಶರಣರ ಧನವಾ ಮನ್ನಿಸು ಸ್ವಾಮಿ ಅರಿಯದೆ ಮಾಡಿದ ಹೀನ ಕರ್ಮಗಳ ಹೇ ದೇವಾ ಮನ್ನಿಸು ಸ್ವಾಮಿ ಅರಿಯದೆ ಮಾಡಿದ ಹೀನ ಕರ್ಮಗಳ ಹೇ ದೇವಾ സ്വാമിയേ ശരണു ശരണു അയ്യപ്പ അയ്യപ്പ ശരണു ശരണു അയ്യപ്പ സ്വാമിയേ ശരണു ശരണു അയ്യപ്പ അയ്യപ്പ ശരണു ശരണു അയ്യപ്പ പംപാസ കലി യുഗവരദ ಪದ ದೀಪವ ಬೆಳಗಿಸುವೇ ಪಂಪವಾಸ ಕಲಿಯುಗ ಮರದ ತುಪ್ಪದ ದೀಪವ ಬೆಳಗಿಸುವೆ ಬೆಳಗುವ ಜ್ಯೋತಿಯ ನೋಡಲು ಬಂದೆ ದಾರಿಯ ತೋರೋ ಹೇ ಪ್ರಭುವೇ ళగో నోడలు బందే దారియ తోరో హే ప్రభువే స్వామీయ శరణు శరణు అయ్యప్ప అయ్యప్ప శరణు శరణు అయ్యప్ప స్వామీయ శరణు శరణు అయ్యప్ప అయ్యప్ప శరణు శరణు అయ్యప్ప వేదనెలు నవ జపే స్వామీయే శరణు అయ్యప్ప వేదనెలు నవ జప స్వామి శరణు అయ్యప్ప శాంతియొందలు సన్నిధి సేరువే స్వామియే శరణు అయ్యప్ప శాంతియొందలు సన్నిధి సేరు ే స్వామి ఏ శరణు అయ్యప్ప స్వామియే శరణు శరణు అయ్యప్ప అయ్యప్ప శరణు శరణు అయ్యప్ప స్వామియే శరణు శరణు అయ్యప్ప అయ్యప్ప శరణు శరణు అయ్యప్ప ഹരിഹരൂതന ശരണം അയ്യപ്പ ദർശന നീഡോ ശരണം അയ്യപ്പ ഹരിഹര സുതന ശരണം അയ്യപ്പ ദർശന നീഡോ ശരണം അയ്യപ്പ മഹിമയ ഹാടുവേ ശരണം അയ്യപ്പ മോദലി കുണിയുവേ ശരണം അയ്യപ്പ മഹിമയ ഹാടുവേ ശരണം അയ്യപ്പ చదలి కు చరణం అయ్యప్ప స్వామియే ఏ శరణు శరణు అయ్యప్ప అయ్యప్ప శరణు చరణు అయ్యప్ప స్వామియే శరణు చరణు అయ్యప్ప అయ్యప్ప అప్ప శరణు శరణు అయ్యప్ప స్వామియే శరణు శరణు అయ్యప్ప అయ్యప్ప శరణు శరణు అయ్యప్ప స్వామియే శరణు శరణు అయ్యప్ప అయ్యప్ప శరణు శరణు అయ్యప్ప అయ్యప్ప శరణు శరణు అయ్యప్ప